వైసీపీ ప్రభుత్వంలో ప్రత్యామ్నాయం చూపకుండా పేదలందరికీ డమ్మీ పట్టాలిచ్చి ఇళ్లను కూలదోశారని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆరోపించారు. ఆయన నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని నలభై ఐదవ డివిజన్లో పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణకి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీపై పలు విమర్శలు చేశారు.
సో మీరందరూ సాయం చేయాలా గారు నిలబడుతున్నారు. నిర్మాణ కార్మికులందరూ లక్షణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా కూర్చొని తల్లి, మీరు దయచేసి మీరు కూరు నారాయణ గారు ఎంపీగా వాళ్ళకి మూడు వేలు పింఛన్ని నాలుగు వేల రూపాయలు పింఛన్ చేశారు. అంతకుముందు రెండు వేలు పింఛన్ని మూడు వేలు చేస్తానని చెప్పారు. కానీ విడతల వారీగా విడతల వారీగా ఐదు సంవత్సరాలకు మూడు వేలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు క్లియర్ కట్గా చెప్పారు, జూలై ఒకటో తారీఖుకి పింఛన్ మూడు వేలది నాలుగు వేలు చేస్తామని చెప్పారు. మీకు రాకపోయినా పింఛను మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి. మనకు ఉపయోగపడేది ఏంటంటే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు మీరు ఏడ తిరిగినా కూడా ఉచిత బస్సు ప్రయాణం. ఇక మనకు మహిళలకు సంబంధించి అన్ని బెనిఫిషియర్స్, మన పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే విద్యా దీవెన కింద ఒక్కరికే ఇచ్చేవాళ్ళు, ఒక సంవత్సరం ఇచ్చారు, ఒక సంవత్సరం ఇవ్వలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా పదిహేను వేలు లెక్కన ఆ బిడ్డల్ని చదివిపించండి, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పారు. వాలంటీర్కి ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలు చేశారు. సరే, మీరందరూ సహాయం చేయాలమ్మా. Thanks తల్లి. హాయ్ పిల్లలు. ఎన్ని
గట్టి పడిపోయింది చూడండి.
ఇవన్నీ ఇట్లా స్టక్ అయినందువల్ల వర్షాలు వచ్చినప్పుడు మనకు
దాన్ని మా పోయినసారి నారాయణ సార్ గారు వచ్చిందంటే పెద్ద కాలువని చిన్న.